హాయ్ అందరికీ. ఈరోజు మా ఇంట్లో sarvapindi చేసుకుంటున్నాము. కావాల్సినవన్నీ చూడండి. బియ్యం పిండి, బియ్యం పిండిలో ఇప్పుడు ఇవన్నీ వేసుకుందాము. ధనియాలు రోట్లో దంచుకోవాలి చెక్కలు చెక్కలుగా. పన్ను కింద తగిలితే సూపర్గా ఉంటుంది. ఎల్లిపాయ, జీలకర్ర మెత్తగా దంచుకోవద్దు. కొత్తిమీరాకు చిన్న చిన్నగా కడి చేసుకొని పెట్టుకున్నాను నేను. ఇది సోరకాయ తురుము, పొట్టు తీసుకొని తురుముకున్నా నేను. కరివేపాకు, బొబ్బరిపప్పు, శనగపప్పు ఒక టూ అవర్స్ ముందే నానబెట్టుకున్నా నేను. ఉల్లిగడ్డ, పసుపు, కారం పొడి, ఉప్పు, ఇవన్నీ కలిపి కలవాలి కాబట్టి కొద్దిసేపు కలుపుకుందాము. ఎక్కువ వాటర్ పట్టాయి, ఎందుకంటే ఉల్లిగడ్డ ఉన్నది దీంట్లో, సోరకాయ కూడా ఉంది కదా, సోరకాయ సోరకాయలో వాటర్ ఉంటుంది, అందుకోసమని ఎక్కువ వాటర్ ఏం పట్టది. ఈ వాటర్ నేను వేడి చేసుకున్నా, పోసుకుంటా కలుపుకుందాము. ఎక్కువ వాటర్ ఏం పట్టాయి దీంట్లో. ఇక ఆయిల్ వేసుకొని ఇలా రాసుకోవాలి బౌల్కి. ఇక ఇప్పుడు కొంచెం చిన్న ముద్దలాగా వేసుకొని ఇక ఈ గంజుకు నొక్కుకోవాలి. పల్చగా నొక్కద్దు, కొంచెం లావుగానే ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది. ఇక చిన్న చిన్న హోల్స్ వేసుకుంటున్నా. గ్యాస్ ఆన్ చేసుకొని మూత పెట్టుకోవాలి. సన్నని మంట మీద ఉడకనియాలి, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నా. మెల్లమెల్లగా తీసుకోవాలి. చుట్టు అనుకుంటద్దాము. వెళ్ళిపోయింది, వెళ్ళింది. ఇప్పుడు ఉల్టా వేసిన సోరకాయ sarvapindi ready.